మహేశ్వరం శాసనసభ్యుడిగా ఒక తొమ్మిది సంవత్సరాలు బుడా చైర్మన్గా ఈ హైదరాబాద్కు నాకున్నటువంటి ఈరోజు నేను మీరు చెప్పాలంటే చాలా ఉంది, చాలా కష్టపడ్డా. ఆనాడు ఆనాడు ముఖ్యమంత్రి గారు నాకు ఆ అవకాశం ఇచ్చారు. ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నాకు ఇచ్చారు. ఆ సమయంలోనే మీకు తెలిసినాడు మందమల్లమ్మ రోడ్డు కానీ, ఆర్సీఐ రోడ్డు కానీ, తుమ్మలూరు నుంచి మహేశ్వరం కానీ, మహేశ్వరం నుంచి తూఫాన్పేటకు కలిపేటటువంటి కందుకూరు నుంచి కానీ ఆ రోడ్డు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ రోజు చేశాం. ఈ చెర్లు కుంటలు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యురాలు మంత్రిగా ఉండి చెరువులను కూడా బాగు చేయలేకపోయారు. నేను చాలా సందర్భాల్లో మీతో చెప్పాను, నేను తిరిగాను కూడా, చెప్పాను కూడా, కానీ జరగలే. అందుకనే రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలలు కానీ, ఈ ప్రాంతంలో ఉన్న రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఈ ఐదు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఏవి జరగలే, ఆశించినంత జరగలే. ఈ విధంగా శరవేగంగా హైదరాబాద్ నగరం విస్తరించినప్పుడు మన కాన్స్టిట్యున్సీ జరగలేదనేది నా మనసులో ఇప్పటికీ ఉంది. అందుకనే అంతలో నేను రేవంత్ రెడ్డి గారి నుంచి పిలుపు రావడం, నేను కానీ జెడ్పీ చైర్మన్ కానీ పోవడం, వారు ఆహ్వానించి మీరు రావాలన్నప్పుడు తప్పకుండా చేరుతున్నామని చెప్పిన సందర్భంలో మీతో ఇంటరాక్ట్ అవుదాం, ఒకసారి మీ హావభావాలతో మాట్లాడదామన్న ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రస్తావన స్టార్ట్ చేద్దాం. నాతో వచ్చినటువంటి పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు, వేదిక ముందు ఉన్నారు. నా మీద నమ్మకంతో ప్రేమ అభిమానంతో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నా యొక్క కృతజ్ఞతలు. కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి, తర్వాత చెప్తా మళ్ళా అవి ఎందుకు జరుగుతున్నది, ఏం జరుగుతున్నది అనే దాని విషయంలో. అధికారం ఎప్పుడు సొంతం కాదు, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది పోతుంది. కానీ మనం చేసేటటువంటి ప్రేమ అభిమానంగా పనులు వాళ్ళ గుండెలో చిరస్థాయిగా ఉండేటట్టుగా చేశాం. ఇప్పటికీ నన్ను హైదరాబాద్ మేయర్ అనే పిలుస్తారు. ఎందుకు? ఆ రోజు జరిగినటువంటి అభివృద్ధి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, లాంగ్ ఫ్లైఓవర్స్ కానీ, బేగంపేట ఫ్లైఓవర్స్ కానీ, హైదరాబాద్ నగరం ఉన్నటువంటి పదహారు ఫ్లైఓవర్స్ కానీ, క్లీన్ అండ్ గ్రీన్ అవార్డు తీసుకున్న, the best city award తీసుకున్న, the best tourism award తీసుకున్నాం, శాన్ ఫ్రాన్సిస్కో తీసుకున్నాం. అది ఆ అనుభవంతోనే ఈరోజు మీరు చూస్తున్నారు మా కాలేజీ కానీ ఏది కానీ ఎక్కడ కూడా పారదర్శకంగా ఉంటాం.
అంతే తప్ప ఏదో ఐదు సంవత్సరాలకు వచ్చి ఏదో కరప్షన్ చేసుకొని పోవాల్సిన కర్మ మాకు పట్టలేదు, పట్టదు కూడా. రాజకీయాలలో సంపాదించడానికి కాదు, ప్రజలకు సేవ చేసడానికి, సర్వీస్. ఆ సర్వీస్ మోటివ్తోనే నా యాభై రెండు సంవత్సరాల జీవితం జరుగుతూ ఉంది. ఇంకా కూడా చేస్తా తప్పకుండా. నా గొంతులో ప్రాణమంతా సేవ ప్రజాసేవ చేస్తానని కూడా మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటాను. ఆ తర్వాత నేను గెలిచింది కూడా శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ. ఆనాడు పరిస్థితులను బట్టి టీఆర్ఎస్ పార్టీ నాయకులు మా దగ్గరకు వచ్చి సీనియర్ లీడర్ మీరు తప్పకుండా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం రావాలన్నప్పుడు నేను వెళ్ళా. వెళ్ళిన పరిణామాలు మీరు చూశారు. శాసనసభ ఎన్నికల్లో నేను ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు తీసుకొచ్చి టీఆర్ఎస్ పార్టీ వచ్చి మంత్రులు ఇచ్చారు. అయినా నేను సహకరించా, ఐదు సంవత్సరాలు సహకరించా, మళ్ళీ ఒక సంవత్సరం నాలుగు సంవత్సరాలు సహకరించా. కానీ ఏదో మాటలు చెప్పి పబ్బం గడిపారు తప్ప నాకు వాల్యూ ఇవ్వలే. సరే, అది కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా ఆ రోజు మేము ఫైట్ చేసి తీసుకున్నాం. జిల్లా పరిషత్ మనం గెలిచాం చైర్మన్గా. సరే, రాజకీయ ప్రస్తావనలో శరవేగంగా జరుగుతున్నటువంటి దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ గత అనేక సంవత్సరాల నుంచి మేము కలిసి పనిచేశాం. వారు ఎన్నికల ముందే అడిగారు నన్ను రమ్మన్నప్పుడు నేను పోలేదు. అయినా వీళ్ళలో మార్పు వస్తుందేమో, ఏదైనా ఏజ్ కన్నా గౌరవం ఇస్తారేమో, పిలిచి మాట్లాడతారేమో అని అంటే మాట్లాడకపోయేది. నేనే ఎన్నోసార్లు కల్పించుకొని పోయినా. కల్పించిన పోయినప్పుడు తప్పకుండా మీకు తగినట్టు గుర్తింపు ఇస్తామన్నప్పుడు జరగలేదు. నేను అధికారం కోసం పాకలాడుంటే ఈరోజు ఎన్నో పదవులు వచ్చేటి. నేను ఎన్నడూ దానికి పాకలాడను, పాకలాడను కూడా. మీకు అందరు తెలుసు, మీకు దగ్గర నుంచి చూస్తున్నాను నన్ను. అయితే.